ముఖ్యంగా అంగన్వాడీ అనేది బడి అమ్మ ఒడి తర్వాత అంగన్వాడీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లలో పెట్టి బయటికి వెళ్తాం. ఒక అమ్మలాగా అంగన్వాడీ టీచర్ అమ్మ ఆయా వాళ్ళని చూసుకోవడం జరుగుతుంది. కానీ చాలా చోట్ల మరి బిల్డింగులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మన పంచాయతీరాజ్ శాఖ నుంచి, నా శాఖ నుంచే మళ్ళీ మనం అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ పన్నెండు లక్షలతోటి అంగన్వాడీ సెంటర్ తొందరగా మంచి వాళ్ళు తొందరగా కట్టే వాళ్ళకు మాత్రమే ఇవ్వండి, నాకు దగ్గర నీకు దగ్గర కాదు. టైం బాండ్ క్వాలిటీగా కట్టే వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మరి గర్భిణీ స్త్రీలకు కూడా మనము అంగ మన గవర్నమెంట్ వచ్చినాక అంగన్వాడీ సెంటర్లలో చాలా మార్పులు తీసుకొచ్చినాం. పిల్లలకు యూనిఫామ్స్ ఇస్తూ ఉన్నాము, స్కూల్ లాగానే బల్లలు ఇస్తూ ఉన్నాం, టేబుల్ ఇస్తూ ఉన్నాం, కింద కూర్చొని కూర్చోవడానికి మ్యాట్లు ఇస్తాను, ఆడుకోవడానికి మరి అన్నీ కలిపి యాభై ఏడు రకాల వస్తువులను అంగన్వాడీ సెంటర్స్కి ఇస్తూ ఉన్నాం. మరి అంగన్వాడీ సెంటర్కు ఒక గర్భిణీ స్త్రీ కూడా వస్తుంది, వాళ్ళకు బలమైన ఆహారం మనం సెంటర్ నుంచి ఇస్తాం. మరి పాపము ఏడెనిమిది నెలల గర్భిణీ స్త్రీని కింద కూర్చొని మనము వాళ్లకు పాలు కానీ ఫుడ్ కానీ ఇచ్చినప్పుడు కింద కూర్చొని తినాలంటే కష్టమని ఆలోచించి ఇప్పుడు మేము ఇక ఈ బల్లలు కూడా చేయించినాం. అంగన్వాడీకి గర్భిణీ స్త్రీలు వస్తే కింద కూర్చోవాలంటే వాళ్ళు నిండు గర్భవతి లాంటి వాళ్ళు వస్తే కష్టం అవుతుంది. అందుకనే ఈ టేప్ బల్లల మీద కూర్చొని తినాలి అని అది ఇవ్వడం జరిగింది. మా అంగమ్మలు సెలక్షన్ చేసిన మోడల్సే చీరలు కూడా రెడీ అయినాయి, ఇస్తా ఉన్నాం. ఒకటేసారి ఇద్దామా మరి ఎట్లా ఇద్దాము అని ఆలోచిస్తూ ఉన్నాం. అదే కాకుండా అంగన్వాడీ సెంటర్లలో ఎగ్ బిర్యానీ పెట్టినాం, గంట పెట్టినాం. ఇప్పుడు పొద్దటి ముద్ద ఏం పేరు పెట్టాలని ఆలోచన ఉన్నది. బ్రేక్ఫాస్ట్ అంటే అందరికి తెలియదు. నేనేమనుకుంటాను, పొద్దటి ముద్ద టిఫిన్, పిల్లలకు టిఫిన్ కూడా పెట్టిద్దామని. ఇంతకుముందు టిఫిన్ లేదు అంగన్వాడీ సెంటర్లకు వచ్చేటోళ్ళకు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా మంచి పదం వెతికితే వెతకండి, ఏమనాలి పొద్దున వాళ్ళకి టిఫిన్ పెట్టేదాన్ని మన ఊర్లలో సర్దిపువ్వు అంటే రాత్రిది అవుతుంది కానీ మన అయ్యవ్వ అనేది ఏ అద్దు అద్దు సరే అట్లా అన్నీ పెడతా ఉన్నాం.
సీతక్క ముద్ద. పటాక.
కాబట్టి ఇవాళ మన పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా దాదాపుగా కోటిన్నర రూపాయలతోటి ఈ గ్రామంలో మరి డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కూడా పోయడం జరిగింది. మొన్ననే ప్రారంభించినాం. ఈరోజు అంగన్వాడీ హామీలో బాగా పనిచేసిన వాళ్ళని సన్మానిస్తున్నాం. మంచిగా పనిచేసే మరి మల్టీపర్పస్ వర్కర్స్ని కూడా సన్మానిస్తున్నాం.